Hi, hello, welcome back to Bhagya vlogs అండి. ఈరోజు మీరు చూసేది మునగ చెట్టు చూస్తున్నారనమాట. ఏందబ్బా భాగ్య మునగ చెట్టు మునగపూత చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మునగపూత కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కు. అప్పుడప్పుడు మనకు అందుబాటులో ఉండి మనకు చిక్కితే మునగపూతతో ఫ్రై చాలా బాగుంటుంది. అదే కాంబినేషన్లో మునగపూత ఫ్రైతో విత్ చింత చిగురు వేసుకొని ఎలా ఉంటుంది ఏంటనేది ఈ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది రెసిపీ. చాలా మనకు చపాతీలే కానీ రైస్లే కూడా అలాగే కలిపేసుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాను, నాకు మునగ చెట్టు కనిపించిందండి. పైన మునగపూత చాలా నిండుగా ఉండింది. సో చూస్తానే కోసేసాను అనమాట మునగపూత. కోసిన తర్వాత మమ్మీ చింత చిగురు తీసుకొని వచ్చింది. సో ఈ కాంబినేషన్ బాగుంటుంది, ట్రై చేద్దామనేసి నేను ట్రై చేశాను. మునగపూత బాగుంది, అలాగే మునగ కాయలు కూడా వచ్చాయన్నమాట, హైబ్రిడ్ కాయలు అనమాట. సో నేను కిందకి తెచ్చుకొని ఇలా మునగపూతకు చిన్న చిన్న పీసులు ఏం లేకుండా నీట్గా ఓన్లీ మునగపూత మునగ మొగ్గ మాత్రమే తీసారన్నమాట. ఇలా తీసి వాటర్లో వేసి కడిగి పక్కన తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి క్లాత్ మీద. సో ఇలా మునగపూత అంతా నీట్గా చక్కగా తీసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ మునగపూతలోనే. ఇవి కాడలు లేకుండా నీట్గా కొద్దిగా టైం పడుతుంది. కాడలు తీసేసుకొని ఇలా చక్కగా కాడలు ఉండకూడదు అనమాట. అంటే వేపిన తర్వాత కాడలు కనిపిస్తే బాగోవు కదా. సో అలా అవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకొని నీట్గా పక్క పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కళాయి తీసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మీరు శనగపప్పు ఉద్దిపప్పు తింటారంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా చితక కొట్టి వేసుకోండి, లేకపోతే అవి ఆయిల్కి చితికి మన మొహం మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇవి వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు అలా వేసుకొని ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వేపుకొని, మరీ ఎక్కువ వేగినా బాగోదు, వెల్లుల్లి రెబ్బలు తింటుంటే కొద్దిగా చాలా బాగుంటాయి. సో ఇలా అయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఇవి వేసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయలు క్వాంటిటీ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఉల్లిపాయలు వేసేసుకొని ఇలా వేపుకోవాలి, ఆయిల్లో బాగా వేపేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోకండి, బాగోదు. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా నేను చెప్పాను కదా మునగపూత అంతా వేసుకొని వాటర్లో బాగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇది వేసేసుకొని ఈ మునగపూత వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం బాగా కలుపుకోవాలన్నమాట నీట్గా చక్కగా. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా సాల్ట్ చూసి వేసుకోండి, సాల్ట్ ఎక్కువ పడదు. కొద్దిగా పసుపు కూడా, పసుపు కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, యాంటీబయాటిక్ మనకి ఇబ్బంది ఏమి ఉండదు. పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. తాలింపు బాగా కలిసేలాగా మంచిగా ఇవన్నీ జస్ట్ ఒక 5 మినిట్స్కి ఇవి చాలా బాగా వేగిపోతుంది. మునగపూత ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఆయిల్లోనే వేగుతుంది కాబట్టి మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వేగిన తర్వాత మొత్తం మంచిగా చక్కగా సిమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పనికి రాదు. సో ఇలా సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేపేసుకోవాలి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మంచి జోస్ మీద చేశాను అనమాట. చాలా అంటే చాలా మంచి టేస్ట్ వచ్చేసింది కర్రీ. సో అది ఒక ఫీలింగ్ కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే. సో ఆ ఫీలింగ్తో కర్రీ చేశాను, ఎక్సలెంట్ అనిపించింది టేస్ట్. డాడీ అయితే మరి వేయమ్మా ఇంకొంచెం ఉంటే వేసేయి, చాలా బాగుంది, చపాతీ లేకన్నీ వేసుకొని తిన్నారనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేస్తున్నాను. ఇలా వేగిన తర్వాత చింత చిగురు చెప్పాను కదా మమ్మీ తెచ్చిందనేసి, సో అది కూడా నేను వాటర్లో కడిగి ఆరబెట్టేసాను అనమాట, తడి లేకుండా. సో ఇది మాత్రం కొద్దిగా పులుపు ఉంటుంది కదా, చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే మీరు తినలేరు. సో కొద్దిగా చింత చిగురు అనేది చూసి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా వేసినాక ఇదైతే ఒక్క నిమిషంలోనే మగ్గిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకు. ఇది లాస్ట్లో అందుకే సో మొత్తం మనకు మునగపూత అలాగే ఉల్లిపాయ వేగిన తర్వాత వేసాను. చూసారా ఎంత సింపుల్గా ఎంత త్వరగా ఫ్రై అయిపోయిందో. సో ఇలా అయిపోయిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులో వచ్చేసి నేను ఎక్కడే కానీ కారం పొడి ఏం వేయలేదండి. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోండి. మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్, చాలా బాగుంటుంది రెసిపీ అయితే గిన. ఎప్పుడు ఎవరు ట్రై చేయని రెసిపీ అని నేను అనుకుంటున్నాను. మాకైతే ఇలాంటి చిన్న చిన్న రెసిపీలు మమ్మీకి అప్పుడప్పుడు ఐడియా ఉంటే మాకు చెప్తూ ఉంటుంది అనమాట. సో మేము ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటాము. చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి, టేస్టీగా బాగుంటాయి. మనకు పిల్లలకి ఎప్పుడు అంటే మునగాకేనా మమ్మీ, మునక్కాయలేనా అనకుండా ఇలా మునగపూతతో కూడా చేస్తూ ఉంటే మంచిగా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇక్కడ గరం మసాలా వేసేసుకొని మొత్తం చక్కగా కలిపేసుకోవాలి, అంతే అండి. ఫైనల్గా అయితే చూసారు కదా, మునగపూత విత్ చింత చిగురు కాంబినేషన్లో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా, ఎమ్మీగా, సూపర్గా ఉంటుంది అనమాట. సో ఎప్పుడన్నా మీకు అందుబాటులో మునగపూత ఇలా చింత చిగురు ఉంటే కాంబినేషన్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎమ్మీ టేస్ట్ అనమాట. చపాతీలోకి the best అని చెప్పచ్చు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.